మనం ఒక్క మాట, గుడ్డ పేగులు అంటే గున్నాలు చదువుకోవాలి.
ఏం మాట? అగో గుడ్డ పేగులే లేవలు, గున్నాలు లేవలు.
నేను చెప్తా, నువ్వు బాధపడకు.
ఏ నేను అసలే బాధపడ.
ఎందుకంటే గుడిసెలు ఉన్నదాన్ని మాట అంటే బంగ్లాలు ఉన్నది చదువుకోవాలి. ఇవాళ కనుక నేను రాజు శివకలికి రాజు భార్యను కొట్టి తిట్టి ఎల్లగొట్టిండు. మరి ఆనాడు పెళ్లి చేసుకున్న ప్రమాణం ఏం చేస్తాము?
అవు.
వచ్చేదాకా కాటపడేదాకా నేను చదువుకుంటాను ప్రమాణం చేస్తాడు. ఇవాళ కొట్టి తిట్టి కోపం వచ్చింది. సంసారం ఉన్నప్పుడు ఎప్పుడైనా వరకు కోపం వస్తుంది. ఆ కోపం వచ్చి కొట్టి తిట్టి వెళ్ళకూడదు, దాసులు బతుకుతాను. ఎటు తిరిగి రాజు కనుక నేను సత్యవతిని తీసుకొచ్చుకొని సాధుకునే ప్రయత్నం కావాలి.
అంతే.
నువ్వు అక్కడనే వాడు, నేను చెప్తా. అయ్యా శివకలికి రాజా, ఇగో వీనికి పెళ్ళి అయింది.
బిడ్డ ఎవరికి వీరికా?
వీనికి పెళ్ళి అయింది. పెళ్ళి అయిందా? వానికి ఇంకా పోరగాళ్ళు కాలే. వీడు తాగుడుకు అలవాటు అయిండు. ఎందుకయ్యా తాగద్దయ్యా తాగద్దయ్యా అని భార్య అన్నది. అన్నకి ఈ లంజ కొడుకు పెళ్ళని కొడతాడా?
ఏ లంజ కొడుకు?
ఆ లంజ కొడుకే
నేనే నేనే నన్నే అంటాడు.
ఈ లంజ కొడుకు పెళ్ళని కొడతాడా చెప్పు. సరే కొట్టిండు.
మరి
కొట్టిన లంజ కొడుకు అదే అమ్మగారింటికి పోయింది. మరి తప్పు నేరం అనిపించుకొని తీసుకొచ్చుకొని సాదుకోతా ఈ లంజ కొడుకు. పెళ్లి నాడు ఏం చేసిండు? అగ్ని మీద ప్రమాణం చేస్తాడు. నేను సత్యదాకా కనుక నేమే భార్యను సాదుకుంటా, కష్ట సుఖములు కనుక కలిసిమెలిసి ఉంటామని భార్య మీద ప్రమాణం చేస్తాడు. అట్లాంటి లంజ కొడుకు వెళ్ళగొట్టి మళ్ళీ తీసుకొచ్చుకొని సాదుకోవద్దా?
ఆదుకోవాలి.
ఈ లంజ కొడుకు మానం ఉన్నదా?
నేనా?
నువ్వు కాదయ్యా, నేను చెప్తాను ముచ్చట.
మరి ఏది గిట్ల చూపెడతామని కొంచెం చెప్పుకుంటా.
పెళ్ళాన్ని అది అవని వాసి, అయ్యన వాసి, అన్నదమ్ముల వాసి, దాని పుట్టినోళ్ళ వాసి, అది మన దగ్గరికి వస్తుంది.
ఆవు
నీకు జ్వరం వస్తే ఏడుస్తుంది, నువ్వు కక్కుతే పారబోతుంది, నువ్వు ఏడుగుతే ఎత్తిపోతుంది, నీ బట్ట విండుతుంది, నీ బాధ విండుతుంది, నీకు మానం ఉండద్దారా?
ఆవు అంతే. ఆవు ఎవరు నాకా?
పోయా నాకే
అరే అట్లా కాదు. అరే నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రారా.
అత్త భయమా?
వీడేమో నా ముఖం ఏలు చూపెట్టుకుంటా ఆనందం కూడా అంటాడు.
అట్లాగా
అరే అరే నీకు రోగం ఆరా?
అయ్యా
భార్య అంటే మూడు వరుసలతో భార్యను చదువుకోవాలి. మెడల బ్రహ్మలు వేసినప్పుడు అవ్వనోదులు పెట్టి అయ్యనోదులు పెట్టి అన్నదమ్ముల వాసి అక్కయ్యల వాసి, నువ్వు లంగవో నువ్వు దొంగవో నువ్వు తాగబోతున్నావో తిరిగిపోతున్నావు తెలియకున్నా నీ పంచన భర్త ఆడిదనేది. ఆడిదంటే ఇంద్ర భూదేవ రసం ఉంటుంది ఆడిదంటే. ఆ లుచ్చ పద్మ ఇంకా తావుడేం పలుపు, ఇంకా భార్యను కొట్టు ఎందుకు, ఎల్లగొట్టు ఎందుకురా చెప్పను లుచ్చ బద్మాస్.
అయ్యా నువ్వు ఎప్పుడైనా మంచిగానే ఉన్నది. నేను తాగుతా తాగా నా పిల్లాన్ని కొడతా కొట్ట ఈ లంచ కొడుకు ఏమెక్కారా
ఎవరంటారురా?
వాడినట్టన్నయ్యా. అరే మన ఇసురావు ఇట్లా ఇప్పుతాం, తొక్కగానే ఉంటుందా, చుట్టూ తిరగదా?
అవు అంతే.
నువ్వు ఇట్లా అంటే వాడు అక్క అంటే ఇట్లా చేతి తిరుగుతలేదా?
ఈడంగా వస్తాను ఏలు.
ఇట్లా తిరుగుతలేదా? అరే నా పిల్లాన్ని కొట్టుకుంటా తిట్టుకుంటా ఈ లంజ కొడుకే అక్కారా
అరే నేనారా?
వాడిని అంటానా? అరే నిన్ను నేను ఆనాడికి నువ్వు ఎంత లంజ కొడుకు అయ్యా?
వాడినా? అరే.
నేను అయ్యో.